హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వేములవాడకి వెళ్ళినాక ఇంకా అక్కడ దర్శనం అవన్నీ అయిపోయినాక తర్వాత అయితే ఇంకా కొండగట్టుకు వెళ్ళి దర్శనం చేసుకున్నామని చెప్పాను కదా. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి మామిడి తోటకైతే వెళ్ళినాం అనమాట. అంటే కొండగట్టు కాడ దర్శనం అయిపోయినాక మళ్ళీ ఎదురొచ్చి కోడిని కోసుకుంటారు కదా. ఇంకా అక్కడ వచ్చేసి అందుకని చెప్పేసి చెట్లకైతే వెళ్ళినాం అనమాట. ఇంకా అక్కడ ఎదురొచ్చి అక్కడైతే ఇంకా మన చెట్లలో మామిడి తోటలు అయితే ఇంకా వండుకున్నాం అనమాట. ఇంకా బయలుదేరాం కొండగట్టు నుంచి వెళ్ళి అయితే చెట్లలో కాసేపు మంచిగా చికెన్ అయితే కొన్ని అయితే కోపించుకొని ఇంకా చికెన్ వండుకొని తర్వాత ఇంటికి కూడా వచ్చేసినాం అన్న. ఇంటికి కూడా వచ్చేసినాం. తర్వాత వచ్చేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే శనివారం రోజు మార్నింగ్ మళ్ళీ వేరే జాతర వెళ్ళాలని చెప్పేసి అన్నీ ఏమేమి తెచ్చినామో అవన్నీ మళ్ళీ క్లీనింగ్ చేసిన, మళ్ళీ పిండేసినాం అనమాట. మళ్ళీ వేరే జాతర వెళ్ళాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే వేములవాడ కొండగట్టు అయితే దర్శించుకొని వచ్చేసినాం. తర్వాత ఇంకా వేరే టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా అక్కడ కూడా అన్నీ మళ్ళీ నీట్గా పిండేసినాం. ఇంకా వేములవాడలో అక్క, నేను, అమ్మ స్వీట్ గాజులు అయితే పెట్టించుకున్నాం అనమాట. ఇంక ఇవైతే ఎప్పటినుంచో తీసుకొని అల్లరి చేస్తుంది కదా స్వీట్ అయితే. ఇంకా స్వీట్కి అయితే తీసుకున్నాం. స్వీట్కి టోనీకి ఇద్దరికైతే తీసుకున్నాం. కానీ చాలా రేట్ అయితే ఉందన్నమాట ఇది. ఇంకా పొద్దు పొద్దున్నే చల్లగా వస్తుందని చెప్పేసి నేనైతే పెట్టుకున్నాను. ఇంకా అదైతే ఇంకా చాయ్ పోసుకొస్తే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం. ఇంకా అక్కడైతే గాజులు ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. చాయ్ తాగినాక టిఫిన్ చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే చేయాలి. ఇంకా మార్నింగే ఫ్రెష్ అప్ ఎందుకని చెప్పేసి కొద్దిగా చల్లగా ఉండే వెదరు, అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయితే కాలేదు. ఫస్ట్ అయితే చాయ్ తాగినాక టిఫిన్ చేసినాక కొద్దిగా మధ్యాహ్నం పొద్దున్న 10 వరకు అయితే స్నానం చేయాలి. చూడండి మస్తు అనిపిస్తుంది నొక్కుతూ ఉంటే. రెండు ఒకసారి నొక్కితే వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నాయి కానీ చాలా కాస్ట్లీ అయితే ఉన్నాయి అన్నమాట అవి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ విండేసినాం అనమాట. ఏమేమి తీసుకెళ్ళినామో జాతరకి, వేములవాడకి, కొండగట్టుకి అన్నీ విండేసినాం అనమాట. చెద్దర్లు, సాపలు అవన్నీ మొత్తం మళ్ళీ గిన్నెలు పెట్టుకుపోయిన సంచులు కూడా మొత్తం క్లీనింగ్ అయితే చేసేసినాం. తర్వాత అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి దోశలు అయితే పోసింది అనమాట అక్క అయితే. ఇంకా దోశలోకి చికెన్ కర్రీ ఉండే, చెట్లలో వండిన చికెన్ కర్రీ ఎవరు ఎక్కువ తినలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ చికెన్ దోశ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇంకా అదైతే పెట్టుకొని ఇంకా చికెన్ పెట్టేసుకొని తిన్నామన్నమాట. ఇంకా మేమే తిన్నాము. ఇంకా స్నానం మళ్ళీ స్నానం చేస్తాం కదా అని చెప్పేసి తిన్నామన్నమాట. ఇంకా ఆదివారం అయితే మళ్ళీ ఇంకొక జాతర అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నైటీలు కొన్నదన్నమాట అక్క అయితే. ఇంకా అవి అయితే కుట్టుకుంటా ఉన్నాను అన్నమాట. అక్క కొన్నదంట, అదైతే ఇంకా కుట్టుకుంటా ఉన్నాను. ఇంకా నేను కొన్ని అక్క చెల్లి తెచ్చిన డ్రెస్సులు కూడా, హైదరాబాద్ నుంచి తెచ్చిన డ్రెస్సులు కూడా అది కూడా కుట్టుకున్నా. నేను ఇంత ఇప్పుడు వేసుకున్నాను కదా, అది కూడా నేను హైదరాబాద్లో ఆన్లైన్లో తీసుకున్నా. ఇంకా అది కూడా కుట్టేసుకున్నాను అనమాట. అది ఫస్ట్ కుట్టేసుకొని ఫ్రెష్ అప్ అయినాక తర్వాత ఇవన్నీ కుట్టేసుకుంటా ఉన్నాను. అండ్ ఇంకోటి కూడా నేను ఇంతకుముందు వీడియోలో కనిపెట్టా కదా రెడ్ది, అది చేతితోనే కుట్టుకున్నాను అనమాట. అంటే కొన్నదే కానీ చేతితోని కొద్దిగా లూజ్ ఉంటే టైట్ చేసుకున్నా. ఇంక ఈ డ్రెస్ టైట్ చేసుకున్నాక ఈ డ్రెస్ ఫ్రెష్ అప్ అయ్యి వేసుకొని తర్వాత ఇక్కడ నైటీలు, అమ్మాయి చీరలు, కొంగులు ఉంటే కొంగులు అవి కుట్టేసిన అనమాట. బ్లౌజ్ కుట్టుకుందాం అనుకున్నా కానీ ఇంకా జాతర పోయి వచ్చినాం కదా అని చెప్పేసి ఇంకా బ్లౌజ్ అయితే కుట్టలేదు. బ్లౌజులు కుట్టుకుందామని తెచ్చుకున్నా, 2-3 బ్లౌజుల ఏమో తెచ్చుకున్నా. కాకపోతే ఇంకా అక్కడ ఇక్కడ తిరిగినాం కదా అని చెప్పేసి ఇంకా అక్కడనైతే బ్లౌజులు అయితే కుట్టుకోలేదన్నమాట. ఇంకా నైట్ అయితే కుడతా ఉన్నాను. ఇంకా అక్కడైతే కుట్టడం అయితే అయిపోయింది. ఇదైతే సండే రోజు ఎర్లీ మార్నింగ్ అన్నమాట. సండే రోజు జాతర వెళ్తామని చెప్పాం కదా, ఇంకా సండే రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇంకా 3కి అట్లా లేచేసినాం. ఇంకా తొందర వెళ్తే తొందర అయితే అని. అండ్ ఇక్కడ వచ్చేసి అక్కడ ఆ జాతరది ఆ రోజు పెళ్ళి కూడా ఉందన్నమాట. అక్కడ లేట్ అవుతుందేమో అని చెప్పేసి ఇంకా మార్నింగే 3కి అట్లా లేచినా కానీ లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఐలేని కొమరవెల్లి అయితే వెళ్తూ ఉన్నా. అండ్ కొమరవెల్లిది 14 తారీఖు పెళ్ళి ఉందన్నమాట. మంది ఎక్కువ ఉంటారని చెప్పేసి మార్నింగే బయలుదేరాము. ఇంకా ఐలం కాడ అయితే మొక్కులైతే ఇంకా బోనం అయితే వండుతూ ఉన్నారు. అక్క వాళ్ళది ఒకటి, అమ్మ వాళ్ళది ఒకటి అయితే వండుతూ ఉందన్నమాట. ఇంకా మేము ఓన్లీ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే వాళ్ళైతే అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ రెండు, అక్క వాళ్ళ రెండు ఇంకా బోనం అయితే చేసేసిళ్ళు అనమాట. బోనం చేసిన అక్కడ కూడా చాలామంది ఉన్నారు. ఐలాండ్ కాడ కూడా చాలా ఎక్కువ మందినే ఉన్నారు. ఇంకా అక్కడ ఇక్కడ బోనం అయితే అయిపోయింది. బోనం అయిపోయినాక తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. దర్శనానికి వెళ్ళేసి వచ్చినాక ఇంకా ఇక్కడ నాపుకొని ఇంకా బోనాలు తీసుకుని వెళ్తాం అన్నమాట. ఇక్కడ అక్కయ్య వాళ్ళ పట్నం ఉంది, ఇంకా ఆ పట్నం కూడా వేయించేస్తుంది. తర్వాత ఈ బోనం తీసుకొని ఇంకా అక్కడికి వెళ్ళేసి కొద్దిసేపలలో అయితే కూర్చొని తినేస్తాము. తినేసినాక తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ కావాలి. ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ కొమరవెల్లికి వెళ్ళి ఇంకా కొమరవెల్లి కాడ దర్శనం అయితే చేసుకోవాలి. కొమరవెల్లి వీడియో అయితే రేపు ఖచ్చితంగా వస్తుంది, బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.